ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. ఎవరైతే మ్యారేజ్ కోసం, జాబ్ కోసం, ఆర్థిక పరిస్థితి డబ్బు సరిగా లేకపోవటం ఇవన్నీ కోరుకుంటున్నారో వారు ఆ విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుంటారు ఇందులో. అలాగే నచ్చిన విధంగా ఒక లైఫ్ పార్ట్నర్ని అన్ని విధాల యోగ్యుడైన, యోగ్యురాలైన, విలువైన సకల సౌకర్యాలతో మీకు నచ్చిన నిజమైన మీ ప్రేమను పొందే, వారి ప్రేమను మీరు పొందే సరైన లైఫ్ పార్ట్నర్ని అన్ని రకాలుగా మీరు మెచ్చుకునే, సంతోషపడే జీవితాంతం అంత గొప్పగా మిమ్మల్ని ప్రేమిస్తూ మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో మీతో ఉండే విలువైన లైఫ్ పార్ట్నర్ని ఎలా పొందాలి, ఇది ప్రత్యేకంగా అమ్మాయిల గురించి చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. తర్వాత అబ్బాయిల గురించి వాళ్ళు ఎక్కువ మంది అడిగారు కాబట్టి చెప్తున్నాను. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ఆ లైఫ్ పార్ట్నర్ని కానీ, ఆ జాబ్ కానీ, ఆ ఇల్లు కానీ, ఆ డబ్బు కానీ మీరు విశ్వం ద్వారా పొందాలని నా వంతుగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. అయితే మన మెదడు మన సబ్కాన్షియస్ పేనల్ గ్రంథిలో ఏమి నాటుతామో విత్తనాలు దాన్ని పొందుతాం. అంటే ఒక రైతు వ్యవసాయం కోసం ఆకుమడి వేసి ఆ ఆకుమడిని ఊడ్పిస్తారు, ఆ విత్తనాల కింద నాటుతారు. ముందు ఆకుమడి పోస్తున్నప్పుడు అవి ఆ వరి వంగడాలుగా ఆ వరిని నాటే విధంగా అది వస్తుంది. దాని తర్వాత అది తీసుకెళ్ళి ఏం చేస్తారు, ఎడంగెడంగా ఆ ఊడ్పులాగా ఆ వరి నాటుతారు. అలాగా మన మెదడులో, మన పేనల్ గ్రంథిలో ఏ ఆలోచనలు నాటుతామో, నిజమని నమ్ముతామో అవి మహావృక్షాలుగా మారి మనకు తిరిగి వస్తాయి. ఇక్కడ law of attraction, attraction means ఆకర్షణ సిద్ధాంతం. అడుగుడి ఇవ్వబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి తెరవబడును, అంటే ఆస్క్, బిలీవ్, రిసీవ్. అలాగే మీకు ఎలాంటి లైఫ్ పార్ట్నర్ని కలవా కావాలి ఈ ప్రపంచంలోకి, ఆ విశ్వంలోకి మీరు పదే పదే చెప్పాలి. ఆ ఇమాజినేషన్తో సహా పంపించాలి. ఎలా పంపించాలి? అమ్మాయిలైతే ఆ విలువైన లైఫ్ పార్ట్నర్ అబ్బాయిని ఎలా కోరుకోవాలి? చాలా ప్రశాంతంగా ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు చాలా రిలాక్స్గా, కూల్గా మారిపోవాలి. అంటే శరీరం అంతా టెన్షన్ గురి కాకూడదు. చాలా పీస్ఫుల్గా, సంతోషంగా ఒక రిలాక్స్ స్టేషన్లోకి వెళ్ళిపోవాలి మైండ్ అంతా కూడా. వెళ్ళి ఇలా అడగాలి, నేను ఇప్పుడు నా అనుభవంలోకి ఒక విలువైన పురుషుణ్ణి, అన్ని రకాల యోగ్యుడైనటువంటి ఆ పురుషుణ్ణి నేను ఆకర్షిస్తున్నాను. అతను చాలా నిజాయితీపరుడు, నాకు నమ్మకస్తుడు, విశ్వాసపాత్రుడు, నిష్కపటి, ప్రశాంతంగా ఆనందంగా తను ప్రేమను పంచుతూ ఉంటాడు, సమృద్ధిని ఆల్రెడీ కలిగి ఉన్నాడు. నేను ప్రేమించే ఈ విలువైన అన్ని రకాల మంచి గుణాలు కలిగినటువంటి సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్న ఈ ఆదర్శ పురుషుణ్ణి, ఈ విలువైన లక్షణాలు కలిగిన ఈ వ్యక్తిని నేను నా జీవిత భాగస్వామిగా, లైఫ్ పార్ట్నర్గా ఆకర్షిస్తున్నాను. నా సబ్కాన్షియస్ మనసులో ఇవన్నీ కూడా నేను నాటుతున్నాను. ఆకర్షణ సిద్ధాంతం అనేది నిరోధించటానికి వీలు లేనిది. నా సబ్కాన్షియస్ మనసు నేనే పురుషుణ్ణైతే నా వైపు ఆకర్షించుకుంటున్నానో అది నిజమని నమ్మి నాకేసి ఆ వ్యక్తిని ఆకర్షిస్తుంది. అతని ప్రపంచంలో ఎక్కడున్నా సరే అద్భుతం జరిగి ఆ ప్రశాంతతతో ఉన్న విలువైన వ్యక్తి నా ఆనందానికి నా వంతు సహకారం అతను అందిస్తాడు. అతని ఆనందానికి అన్ని రకాల ఆదర్శప్రాయులైన విలువైన స్త్రీగా అన్ని రకాలుగా అతన్ని నేను ఆరాధిస్తాను, ప్రేమిస్తాను, విశ్వసిస్తాను. అతను నన్ను కూడా అంతే ప్రేమగా ఆరాధిస్తాడు. అలా అతన్ని నేను నాకు అనుకూలంగా అతని బాధ, అతనికి సంబంధించిన దేన్ని మార్చాలని నేను అనుకోను, అంటే తన ఇష్టాలని వ్యతిరేకించను. అదేవిధంగా మా ఇద్దరి మధ్య అన్కండిషనల్ లవ్ ఉంటుంది. అంటే ఇద్దరి మధ్య ప్రేమ స్వచ్ఛతతో కూడుకుని ఉంటుంది, కండిషన్స్ లేకుండా. నువ్వు ఇలా ఉండాలి నా కోసం, నువ్వు ఆ త్యాగం చేయాలి, ఈ త్యాగం చేయాలి, ఇట్లా కాకుండా కండిషనల్ అంటే అన్కండిషనల్. మా ఇద్దరి మధ్య ప్రేమ ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది, గౌరవం ఉంటుంది, ఇచ్చిపుచ్చుకోవటాలు ఉంటాయి. ఈ రకంగా మీ సబ్కాన్షియస్ మనసులో ఎలాంటి విలువైన ఆలోచనలు రోజు చెప్పండి, అభ్యసించండి, ఫీల్ అవ్వండి. ఆ ప్రేమను ఎలా పంచుతున్నాడో తను, మీరెలా పంచుతున్నారో ఆ రియాలిటీలోకి వెళ్ళిపోవాలి. అంటే ఒక లవ్ సినిమా మీరు చూసినప్పుడు ఆ హీరో హీరోయిన్ స్థానంలో మిమ్మల్ని మీరు ఎట్లా ఊహించుకుంటారు, అలా అలాంటి విలువైన వ్యక్తిని మీరు పొందినట్లుగా అనంత విశ్వంలోకి మీ ఆత్మ ద్వారా పదే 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 పంపించి ఆ తర్వాత thank you universe అని చెప్పి మీరు క్రియేషన్ బుక్లో రాసుకుని దాన్ని ఇమాజినేషన్ చేసుకుని ఆ తర్వాత హోపోనోపోనో ప్రేయర్ చెప్పాలి. ఏమన్నా ఆటంకాలుంటే క్లీన్ అయిపోవటం కోసం I'm sorry, please forgive me, thank you, I love you అంటూ వీలైతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చెప్పాలి. సరైన లైఫ్ పార్ట్నర్ని పొందాలి పొందటానికి మీరు చిన్ననాటి నుంచి చేసిన తప్పులు ఏమైనా అవి క్లీన్ అయిపోవటానికి హోపోనోపోనో ప్రేయర్ శుద్ధి చేస్తుందన్నమాట. ఇది నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అలా ఒక స్త్రీ ఆ పురుషుణ్ణి ఇంకా తనకు నచ్చినట్టుగా ఇమాజినేషన్ చేసుకోవాలి.
ఎలా ఉంటాడు అనేది ఆకారాన్ని మీరు ఆ వ్యక్తి పేరు కానీ ఏది చెప్పకూడదు. మీ మీరు విశ్వంలోకి వదిలిపెట్టండి. ఈ లక్షణాలు, ఈ అందమైన, విలువైన, స్వచ్ఛమైన, అన్ని రకాల యోగ్యుడైన అని చెప్పండి. అలాంటి వ్యక్తి ఎక్కడున్నాడో తప్పకుండా మీకు తనకు తానే మీకు మీరే పరిచయం అయ్యేలాగా చేస్తుంది. మధ్యవర్తులు అవసరం లేదు. ఆల్రెడీ వర ఒక తల్లి తన కొడుకు కోసం ఈ విధంగా మ్యారేజ్ కోసం జాయిన్ అయినప్పుడు నా దగ్గర పర్సనల్ క్లాసు అది సక్సెస్ఫుల్గా జరిగింది, అద్భుతం జరిగిందనమాట. అంటే మీరు నమ్మితే అద్భుతాలు జరుగుతాయి. మీరు నమ్మాలి, ఇది నిజమా అని మీరు నమ్మితేనే జరుగుతాయి. ఆ తర్వాత ఈ ధనవంతుడు అవటం, ధనవంతుడు అయ్యే హక్కు నాకుందని ఫస్ట్ మీరు నమ్మాలి. కానీ ఎలా అవుతాం అబ్బా, అది ఎలా సాధ్యం, ఆ రేంజ్కి చేరుకోవటం అని ఫస్టే మీరే అడ్డంకులు సృష్టిస్తుంటారు చాలామంది. మీ సబ్కాన్షియస్ మనసుని నేను ధనవంతురాలిని, ధనవంతుడినని ఆ దర్పం, దర్జాని మీరు ఆ ఇమాజినేషన్లో చూపించాలి. అది నిజమని నమ్మించేలాగా మీరే మాట్లాడాలి. చాలీ చాలని డబ్బుతో రోజులు వెళ్లదీయాలని కోరుకోకూడదు. అసామాన్యులుగా ఎదగాలి. ఎవరైనా చరిత్ర చెప్తుంది, జీవితంలో ధనం స్వేచ్ఛగా ప్రవహిస్తున్నప్పుడు మీరు ఆర్థికంగా ఆరోగ్యవంతులుగా ఉంటారు. స్వేచ్ఛగా ప్రవహిస్తున్నప్పుడు అంటే ఆ ప్రవహిస్తుంది అన్న ఆలోచనలు ఇరవై నాలుగు గంటలు నింపాలి. ఆ డబ్బు స్మెల్, లెక్క పెట్టటాలు, ఇవన్నీ కూడా పదే పదే పదే. డియర్ ఫ్రెండ్స్, మనమే క్రియేట్ చేసుకోవాలి. మనం క్రియేటర్స్ అన్నమాట. కోరుకోకుండా ఏది రాదు, అడగకుండా అమ్మ అన్నము పెట్టదు. ఇది మీరు తెలుసుకోవాలి. అంటే ఆ క్రియేటివిటీని సబ్కాన్షియస్ మనసుకు ఆ డబ్బు గురించి పదే పదే ధనవంతుడు నేను అను ఒక కంపెనీ పెట్టినట్టుగా, ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టుగా, ఇలా అనేక రకాలుగా మనం పదే పదే విశ్వంలోకి పంపించాలి. మనం పంపించకుండా దానికదే చెయ్యదు, అద్భుతాలు జరగవు. అంటే మీరు కలలకంటూ మానకూడదు. ఎలాగా మీ కోరుకున్న జాబ్, మీరు అన్ని రకాలుగా సర్టిఫికెట్స్ కలిగి ఉన్నారు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ కోరుకుంటున్నారా, ఒక సెంట్రల్ గవర్నమెంట్లోనా, స్టేట్ గవర్నమెంట్లోనా, ఒక టీచర్గానా, లేకపోతే ఏంటనేది మీకు తెలుసు కాబట్టి ఆ అర్హత మీకు ఉందా, అన్ని రకాల సర్టిఫికెట్లు, ఆ రెజ్యూమ్ అందంగా రెడీ చేసుకున్నారుగా అంటే ఆ కంపెనీ వాళ్ళు ఆ రెజ్యూమ్ చూస్తేనే ఓకే చెప్పాలి. అంత అద్భుతంగా మీరు అక్కడికి వెళ్ళి ప్రజెంటేషన్ ఇస్తున్నట్టుగా, చాలా ఇంప్రెస్ అయినట్టుగా వాళ్ళు మీరు కోరుకున్న ప్యాకేజీతో సహా ఆన్ the స్పాట్లో మీకు ఆ లెటర్ ఇచ్చినట్టుగా, కన్ఫర్మ్ లెటర్. ఇలా కలలు కనాలి. జీతం కూడా మీరు ఊహించిన దానికంటే మీ టాలెంట్కి ఎక్కువ ఇచ్చినట్టుగా ఆన్ the స్పాట్లో ఇలా ఉత్సాహంతో అద్భుతమైన కలలు కనాలి. ఆ ఉద్యోగంలో చేరినట్టుగా, ఆ జీతం తీసుకుంటున్నట్టుగా, యూనివర్స్ నియమాల ప్రకారం ఆకలిగా ఉన్న వాళ్ళకి దానం చేసినట్టుగా. ఎందుకంటే మనం ఇవ్వకుండా ఏది రాదు. అలా విశ్వానికి ముందే చెప్పాలి, లేకపోతే పెద్దదేదో తీసేసుకుంటుంది అనమాట.
అందుకే గురువు పాత్ర చాలా ఇంపార్టెంట్. మీకు తెలియకపోతే ఇంకా డెప్త్గా ఇంకా మీకు ఏం కోరుకుంటున్నారు ఇంకా పూర్తిగా తెలుసుకోవాలనుకున్నప్పుడు మీరు పర్సనల్ క్లాస్ వీలైతే మీకు నచ్చితే అటెండ్ అయినప్పుడు మీకు ఇంకా బెటర్గా ఎక్కువ సమయం కేటాయించి ఇంకా లోపాలు ఏమున్నాయి, మీకు ఆ విజువలైజేషన్ ఎందుకు రావట్లేదు, లేకపోతే ఆ Money మెడిటేషన్లో ఆ Money ఎందుకు కనిపించట్లేదు, లైఫ్ పార్ట్నర్ని కోరుకోవటంలో ఆటంకాలు ఎదురవుతున్నాయా, క్రియేషన్ బుక్లో ఎట్లా రాసుకోవాలి, ఇంకా డెప్త్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది అనమాట. అందరూ ఒకలా కోరుకోరు, డిఫరెంట్ డిఫరెంట్ కోరికలు ఉంటాయి. ఒకలాగా చెప్తే మ్యాచ్ కాదు. ఇది జస్ట్ ట్రయల్ లాంటిది అనమాట, మీకు అర్థం అవటం కోసం. అసలు ఒరిజినల్ ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే విజువలైజేషన్ టాప్ లెవెల్లో చేయాలి, ఆ ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి, వైబ్రేషన్స్ విషయంలోకి వెళ్ళాలి. ఎందుకంటే ఈ ప్రపంచం అంతా వైబ్రేషన్తో కూడుకున్నది. మబ్బులు కదులుతున్నాయి, గాలి వీస్తుంది, భూమి కదులుతుంది, ఒక చోట స్థిరంగా ఉండట్లేదు. తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అలాగే సూర్యుడు ఉదయం తూర్పున కనిపిస్తే సాయంత్రం పడమరలో కనిపిస్తారు. ఏది కూడా స్థిరంగా ఉండట్లేదు. ఎనర్జీస్ మనలో కూడా ఆ ఎనర్జీ లెవెల్స్ ఆ విషయంలోకి వెళ్ళాలి, అప్పుడే కోరికలు నెరవేరుతాయి. ఎలా వెళ్ళాలి, ఇలాంటి విషయాలు ఎన్నో తెలుసుకుంటారు ఇంకా పర్సనల్గా ఇంకా డెప్త్గా కావాలంటే. అందుకని అందమైన కలలు కనాలి. ఆ జాబ్ వచ్చినట్టుగా, రియల్గా ప్రతిరోజు ఆ కంపెనీకి వెళ్తున్నట్టుగా, జీతం తీసుకుంటున్నట్టుగా, ప్రమోషన్ వచ్చినట్టుగా, అద్భుతంగా లైఫ్ పార్ట్నర్ని కలిగి ఉన్నట్టుగా, మీరు కోరుకున్న వ్యక్తిని ఆరోగ్యకరంగా మీరు ఉంటున్నట్టుగా, చాలా చలాకీగా ఒక పేరు ప్రఖ్యాతులతో మీరు యూనివర్స్ నియమాల ప్రకారం జీవిస్తున్నట్టుగా కలలు కంటూనే ఉండాలి, జాబ్ వచ్చేంత వరకు, లైఫ్ పార్ట్నర్ దొరికే దొరికేంత వరకు. ఇక్కడ మనం అలా కాకుండా కొంతమంది ఎప్పుడు కోపంగా ఉంటారు, ఉత్సాహం కోల్పోతారు, నీరసంగా ఉంటారు, కదిపితే కరిసేటట్టుగా ఉంటారు. అంటే మండే స్వభావం అన్నమాట. ఈ కర్కసత్వం, ఈ చలనతత్వం అంటే కలహాల ప్రియతత్వం, ఇదేం చేస్తుంది? వృద్ధాప్యం రప్పిస్తుంది. ఆ కణాలన్నీ కూడా డియాక్టివేట్ అయిపోతాయి. శరీరం బీపీ, షుగర్ వ్యాధులు, గుండె జబ్బులకు గురవుతుంది. కారణం ఏంటి? ఆ కోపం, ఎదుటి వాళ్ళని చూసి అసూయపడటం, టెన్షన్ పడిపోవటం, ఊరికి అరిసేయటం, ఇవన్నీ కూడా వ్యతిరేకత, అతని ఆమె జీవితాన్ని ఇబ్బందుల్లో గురి చేసే లక్షణాలు అనమాట ఇవన్నీ కూడా. అందుకని మీరు ఆ సమయంలో ఏం చేస్తారు? వాటిని డిలీట్ అని చెప్పండి, కట్, డిలీట్. లేకపోతే ఇలాంటి వ్యతిరేకమైన ఆలోచన నాకు ఎందుకు వస్తున్నాయి, దీన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, విశ్వానికి ఇది నాకు ఎందుకు పంపిస్తుందో, నాకు జీవితాన్ని మార్పు చెందటానికి ఏదో గొప్ప గొప్పగా నాకు మంచి రావటానికే నేర్పిస్తుంది కాబట్టి అందుకు విశ్వాన్ని నేను కోరుకుంటున్నాను, ఇదంతా నా నుంచి తీసివేసి ఆ స్థానంలో నా మనసుని భగవంతుని సత్యాలతో నింపుతుంది, ఆయన ప్రేమ యొక్క సూర్యకాంతిని ప్రకాశింపచేస్తుంది, నాకు నిత్యం యవ్వనాన్ని ఇస్తుంది అని చెప్పాలి. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. మీరు ఏది నమ్ముతారో దాన్ని పొందుతారు. అందువల్ల మీరు ముందుకే చూడండి, ఎందుకంటే అన్ని సమయాలలోనూ మీరు అనంతమైన ఆ జీవితంలోకి తేరి చూస్తుంటారు, విశ్వంలోకి. అక్కడి నుంచి మీరు అద్భుతాలు పొందుతారు. మీరు ఎప్పుడు కూడా ఈ సమాజానికి నిర్మాత అవ్వాలి అనుకోకూడదు, సమాజానికి బందీ కూడా కాకూడదు, మీ ప్రతిభను దాచుకోకూడదు. సమాజం అనేది ఆరో స్థానం.
చాలామంది ఒక నాకు క్లాస్కి స్టార్టింగ్ వచ్చినప్పుడు ఏం మీరేం కోరుకుంటున్నారంటే, నేను ఒక వంద కోట్లు కోరుకుని ఒక పది అనాథాశ్రయాలు కట్టించాలి సార్ నేనంట. చూడండి, ఆ తెలియకపోవడం ద్వారా కోరికలు ఎలా ఉన్నాయో. యూనివర్స్ ఏమనుకుంటుంది? సేవకుడిగా మార్చాలనుకుంటుంది, సేవకురాలుగా చేయాలనుకుంటుంది. తను అదే కోరుకుంటున్నారు. మరి బిల్ గేట్స్ తలుచుకుంటే ఒక వంద అనాథాశ్రయాలు కట్టించవచ్చు, ఒకటి కట్టించలేదు. ఎక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళి దానం చేయడు. కేవలం టెన్ పర్సెంట్ సీక్రెట్గా కుడి చేత్తో చేసే దానం ఎడం చేతికి తెలియకుండా పంపిస్తూ ఉంటారు గురువుల ద్వారా ఆకలిగా ఉన్న వాళ్ళకి. అంతకు మించి ఏం చేయరు. Thank you God అని చెప్తారు. అందుకనే ఎప్పుడు కూడా వారి ప్రతి సంవత్సరం ఆ లెక్కల్లో ఆ కంపెనీ దూసుకుపోతూనే ఉంటుంది. ఆ సీక్రెట్స్ తెలుసుకుంటారు యూనివర్స్ నియమాలు. ఇక్కడ మన వాళ్ళు ఏంటంటే సేవ చేయాలని కోరుకుంటారు. అక్కడ యూనివర్స్ ఏమనుకుంటుంది? సేవకుడిగా ఉండాలనుకుంటున్నావా అని సేవ చేపిస్తుంది, ధనవంతుడిగా తీసేస్తుంది. ఈ సీక్రెట్స్ చాలా ఉంటాయన్నమాట. అవన్నీ తెలుసుకున్నప్పుడు మీరు ఎప్పుడు కూడా సంపన్నులుగా ఉంటారు. అంటే మీరు ఆరోగ్యకరంగా యవ్వనంగా ఉండాలంటే మీలో ప్రేమ, సంతోషం, అంతర్గత శాంతి, చిరునవ్వులు, ఆ భగవంతునిలోని ఆనందం యొక్క పరిపూర్ణతను చూడాలి. భగవంతునిలో అంధకారం లేనే లేదు. అలా ఆ యొక్క ప్రేమ కాంతిని చూడాలి, ప్రకాశింపచేయాలి ఎప్పుడు కూడా. అప్పుడు యంగగా ఉంటారు. లోపల ఆ కల్మషం ఉండకూడదు, కుట్ర ఉండకూడదు. అప్పుడు వారు ఆరోగ్యంగా ఉంటారంటున్నారు. అంటే గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, కళాకారులు, పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకుని యూనివర్స్ నియమాలు పాటించడం ద్వారా అద్భుతాలు సాధిస్తున్నారు ప్రపంచమంతా కూడా. ఒక మహోన్నతమైన వ్యక్తి ఆ మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయ్యి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీలో ప్రేమ, ఆనందం, శాంతి, సహనం, మృదుత్వం, మంచితత్వం, మంచితనం అంటే విశ్వాసం, నమ్మకం, నమ్రత, ఆత్మనిగ్రహం, ఇవన్నీ కూడా ఎప్పుడు యంగగా ఉంచుతాయన్నమాట. ముగింపు తెలియని అనంత జీవనం యొక్క శిశువు మీరు. ఈ అనంత విశ్వానికి వారసులు, ఈ అనంత కాలానికి మీరు వారసులు, మీరు అద్భుతమైన వారు అంటుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి. మీరు ఎప్పుడు కూడా భగవంతుని సత్యాలతో మీ ఆలోచనలు నింపాలి. అంటే ఓర్మి, దయ, ప్రేమ, సద్భావన, ఆనందం, సంతోషం, మంచి బుద్ధి, అవగాహన లాంటి గుణాలు ఆ వ్యక్తిని ఎన్నటికీ కూడా ముసలి అవనీయకుండా చూస్తాయంట. సంపదను ఎప్పుడు రప్పిస్తాయి, కోరుకున్న వ్యక్తిని పొందుతారు. అంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆ మహోన్నతమైన శక్తి యొక్క నియమాలు పాటించినప్పుడు అద్భుతంగా ఉంటుంది జీవితం. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ జీవితాల్లో ఎప్పుడూ మంచి జరగాలని కోరు.